telangana లో అసెంబ్లీ ఎన్నికల సమరం ముగియడంతో ఇప్పుడు ప్రధాన పార్టీలన్నీ లోక్సభ ఎన్నికలపై ఫోకస్ పెడుతున్నాయి. ముఖ్యంగా పార్లమెంటు ఎన్నికలకు రేవంత్ సర్కార్ పక్కా ప్లాన్తో వెళుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఊపులో లోక్సభ ఎన్నికల్లోనూ పట్టు కొనసాగించే ప్రయత్నాలు చేస్తోంది congress. అసెంబ్లీ అభ్యర్థుల మాదిరి ఆలస్యం చేయకుండా ఈసారి ముందే మేల్కొంటోంది. సంక్రాంతి తర్వాత అభ్యర్థులను ప్రకటించేందుకు రెడీ అవుతోంది. ఇప్పటికే పార్లమెంటు నియోజకవర్గాలకు మంత్రులను ఇన్ఛార్జీలుగా నియమిస్తూ నిర్ణయం కూడా తీసుకున్నారు. రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి రెండేసి నియోజకవర్గాల బాధ్యతలను అప్పగించగా మిగిలిన వారికి ఒక్కో నియోజకవర్గ బాధ్యతను అప్పగించారు. ఇక మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులకు ఎమ్మెల్సీ, ఎంపీ టికెట్లు దక్కే అవకాశం లేదనే టాక్ వినిపిస్తోంది. ఈ మేరకు అధిష్టానం సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకుందని తెలుస్తోంది. రాష్ట్రంలోని మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలకు గాను హైదరాబాద్ మినహా మిగతా స్థానాల్లో పాగా వేసేందుకు వ్యూహ రచన చేస్తున్నారు హస్తం పార్టీ పెద్దలు. కనీసంలో కనీసం పద్నాలుగు లోక్సభ స్థానాలను అయినా గెలుచుకొని తీరాలని congress నాయకత్వం చాలా పట్టుదలగా ఉంది. దానికి అనుగుణంగానే లోక్సభ నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపికకు ప్రత్యేక కసరత్తు మొదలుపెట్టేసింది. పది పార్లమెంటు స్థానాల్లో అభ్యర్థులు ఎంపిక దాదాపు కొలిక్కి వచ్చినట్లు చెబుతున్నారు. ఏడు స్థానాలపైనే పీటముడి నెలకొన్నట్లు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల విజయాలతో లోక్సభ ఎన్నికల్లోనూ ఈజీగా గెలవవచ్చన్న అంచనాలతో లోక్సభ స్థానాలకు పోటీ పెరిగింది. గ్రేటర్ హైదరాబాద్ మినహా మిగతా పార్లమెంటు సెగ్మెంట్లలో congress ఎమ్మెల్యేలే ఎక్కువ ఉండటం హస్తం పార్టీకి గెలుపుపై ధీమా పెంచుతోంది. దీంతో ఎంపీ టికెట్ కోసం ఈసారి పార్టీలో పోటీ బాగా పెరిగింది. చాలా మంది నేతలు ఎంపీ టికెట్ల కోసం పోటీ పడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్లు త్యాగం చేసిన నేతలు, ఓడిపోయిన మరికొందరు నేతలు సైతం ఎంపీ సీటు అడుగుతున్నారు. ఎమ్మెల్యే టికెట్ ఆశించిన చాలా మందికి congress హైకమాండ్ ఎంపీ టికెట్ హామీ ఇచ్చింది. అలాంటి వారు తమకు టికెట్ ఖరారు అయిపోయిందని చెప్పుకొని తిరుగుతుంటే మరికొందరు తమకు టికెట్లు ఇవ్వకుండా పక్కన పెట్టే ధైర్యం పార్టీ నాయకత్వానికి ఉంటుందా అని ప్రశ్నిస్తున్నారు. గత ఎన్నికల్లో మల్కాజ్గిరి, నల్లగొండ, భువనగిరి పార్లమెంటు స్థానాలు congress గెలుచుకుంది. ఈ ముగ్గురు ఎంపీలు ఇప్పుడు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఒకరు సీఎం కాగా మిగిలిన ఇద్దరు రాష్ట్ర మంత్రులయ్యారు. దీంతో అక్కడ అభ్యర్థుల పోటీ ఎక్కువగా ఉంది. మల్కాజ్గిరి నుంచి గతంలో రేవంత్ రెడ్డి విజయం సాధించారు. ప్రస్తుతం మల్కాజ్గిరి నుంచి ఆశావాహులు ఎక్కువే ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన మైనంపల్లి హనుమంతరావుతో పాటు ఎల్బీ నగర్లో ఓడిపోయిన మధు యాష్కి గౌడ్ కూడా టికెట్ ఆశిస్తున్నారు. ఇక హైదరాబాద్ టికెట్ కోసం ఫిరోజ్ ఖాన్తో పాటు అజారుద్దీన్, మరికొందరు నేతలు లాబింగ్ చేస్తున్నారు. సికింద్రాబాద్ నుంచి అంజన్ కుమార్ యాదవ్ తనయుడు అనిల్ కుమార్ యాదవ్ బరిలోకి దిగుతారనే చర్చ జరుగుతోంది. ఇక చేవెళ్ల టికెట్ కేఎల్ఆర్ ఆశిస్తున్నారు. మహేశ్వరంలో ఆఖరి నిమిషంలో టికెట్ దక్కడంతో కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి పూర్తి స్థాయిలో ప్రచారం చేసుకోలేకపోయారు. దీంతో ఓటమి పాలయ్యారు. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో కేఎల్ఆర్ కు మంచి పట్టు ఉంది. ఆర్థిక అంగబలం ఉన్న నేత కావడంతో అధిష్టానం ఆయనకు చేవెళ్ల టికెట్ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. మహబూబ్ నగర్ ఎంపీ టికెట్ను వంశీచంద్ రెడ్డితో వనపర్తి సీటు త్యాగం చేసిన చిన్నారెడ్డి అడుగుతున్నట్లు తెలుస్తోంది. నాగర్ కర్నూలు పార్లమెంటు టికెట్ మల్లు రవి లేదంటే మందా జగన్నాథంకు ఇచ్చే పరిస్థితి ఉంది. భువనగిరి నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మి టికెట్ ఆశిస్తున్నారు. ఇక నల్లగొండ టికెట్ను సూర్యాపేట ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డ పటేల్ రమేష్ రెడ్డికి ఇస్తామని ఇప్పటికే ఏఐసీసీ సెక్రటరీలు హామీ ఇచ్చారు. అయితే అధిష్టానం ఆదేశిస్తే ఎంపీగా పోటీ చేస్తానని జానారెడ్డి ప్రకటించడంతో మళ్లీ చర్చకు దారితీసింది. ఖమ్మం ఎంపీ టికెట్ తనది అంటూ ఇప్పటికే రేణుకా చౌదరి ప్రకటించుకున్నారు. అయితే పార్టీ అవసరాల దృష్ట్యా మరో కొత్త పేరు తెరపైకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక మహబూబాబాద్ ఎంపీ టికెట్ కోసం మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మనిషి విజయసాయి టికెట్ కోసం పోటీ పడుతున్నారు. వరంగల్ ఎంపీ టికెట్ కోసం మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య ట్రై చేస్తున్నారు. ఆయనతో పాటు గన్పూర్ నుంచి ఓడిపోయిన ఇందిరా తుంగతుర్తి టికెట్ ఆశించి భంగపడ్డ అద్దంకి దయాకర్ కూడా రేసులో ఉన్నారు. కరీంనగర్ ఎంపీ టికెట్ను బల్మూరి వెంకట్కు ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కూడా ఎంపీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇక పెద్దపల్లి ఎంపీ టికెట్ను వివేక్ తన కొడుకు వంశీకి అడుగుతుండగా ఏ చంద్రశేఖర్ వైపే అధిష్టానం మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఆదిలాబాద్ ఎంపీ టికెట్ కోసం నరేష్ జాదవ్ ప్రయత్నం చేస్తున్నారు. మెదక్ ఎంపీ సీటు కోసం మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డితో పాటు విజయశాంతి పోటీ పడుతున్నారు. జహీరాబాద్ నుంచి మాజీ ఎంపీ సురేష్ షెట్కార్ పోటీ చేయనున్నట్లు సమాచారం. నిజామాబాద్ ఎంపీ కోసం మాజీ ఎమ్మెల్యే ఈరవత్రి అనిల్, పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ప్రయత్నం చేస్తున్నారు. ఇదిలా ఉంటే సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయించాలనే ఆలోచనలో రాష్ట్ర నాయకత్వం ఉంది. ఈ మేరకు తెలంగాణ పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఏకగ్రీవ తీర్మానం కూడా చేసింది. ప్రధాని మోదీ ఉత్తర తెలంగాణ నుంచి పోటీ చేస్తారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ కూడా సోనియా గాంధీతో పోటీ చేయించాలని భావిస్తోందట. తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ కు ప్రజలు అధికారం కట్టబెట్టారు. ఈ నేపథ్యంలో సోనియా గాంధీ తెలంగాణలో నిలబడితే ఆమె గెలుపుతో పాటు రాష్ట్రంలో అధిక ఎంపీ సీట్లు గెలుచుకోవచ్చునని ఆలోచనలో కాంగ్రెస్ నాయకత్వం కనిపిస్తోంది. నిజామాబాద్ పార్లమెంటు స్థానం నుంచి సోనియా గాంధీ పోటీ చేయనున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అక్కడ వద్దనుకుంటే మల్కాజ్గిరి మరో ఆప్షన్గా పెట్టుకున్నట్టు చెబుతున్నారు. అయితే అందుకు సోనియా గాంధీ సుముఖత వ్యక్తం చేస్తారా అనేది అనుమానమే. దివంగత ప్రధాని ఇందిరాగాంధీ సైతం గతంలో మెదక్ నుంచి పోటీ చేసిన చరిత్ర ఉంది.
ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో congress పరువు నిలబెట్టుకున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది telangana మాత్రమే. అందుకే లోక్సభ ఎన్నికల్లోనూ ఇక్కడి నుంచి అధిక సీట్లు గెలుచుకునేందుకు telanganaకు హైకమాండ్ అత్యంత ప్రాధాన్యత ఇవ్వనుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తంగా కాంగ్రెస్ లో ఎంపీ టికెట్ల కోసం పోటీ గట్టిగానే ఉంది. అయితే సునీల్ టీం ఫైనల్ చేసిన వారికే టికెట్ దక్కే పరిస్థితి ఉండటంతో అక్కడ మంచి మార్కులు కొట్టేసేందుకు ఆశావహులు వారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.